హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు గులాబీ తోటలో ఉన్నాను. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. ఒక్క కలర్ ఉంది, ఒక కలర్ లేదు అని అయితే ఏం లేదు. నేను ఈ ఫ్లవర్స్ తీసుకున్నానండి, ఇక్కడ పెట్టినవి చూపిస్తున్నాను కదా, అవి తీసుకున్నాను. అండ్ రెడ్, వైట్, పింక్ అన్నీ ఉన్నాయి. గులాబీ చెట్లు చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. అండ్ మా పాప పాపం చెయ్యి కొంచెం తెలియక ముట్టుకుంది, మా అత్తయ్య ఎత్తుకుంది. అంటే గులాబీ చెట్లకి చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి కదా, అది గుచ్చుకున్నట్టుంది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఎక్కువ రెడ్ ఉన్నాయి, రెడ్ పింక్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అండ్ వైట్ కూడా. పింక్లో కూడా మనం బేబీ పింక్ ఉంది ఎక్కువగా. చూడండి ఇగో ఈ ఫ్లవర్ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది అసలు, ఎంత క్యూట్గా ఉంది చూడండి. మీకు గులాబీ పూలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందులో ఏ కలర్ అంటే ఇష్టపడతారో కామెంట్ చేయండి. నాకైతే పింక్ ఇష్టము, పింక్ తీసుకున్నాను. బట్ ఒక్కటే కలర్ దొరికింది నాకు పింక్లో. ఇగో ఇప్పుడు మా అత్తమ్మ చూపించే కలర్స్ మాత్రమే ఉన్నాయి పింక్లో. అదిగో చూడండి అక్కడ ఆ కలర్ ఉంది కదా, అది కనిపించింది, ఒకటి తీసుకున్నాను అనమాట. సో ఇంకా అది కాకుండా చామంతి చెట్లు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. బట్ మా పాప ఉంచదు ఇండోర్ ప్లాంట్స్, అందుకని నేను తీసుకోలేదు. సో ఈ ఫ్లవర్ ఏంటో నాకు తెలియట్లేదు, లిల్లీ ఫ్లవర్ లాగా అనిపించింది. బట్ అది లిల్లీ ఫ్లవర్ లాగా కనిపించలేదు. అది ఏ ఫ్లవరో మీకు అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి లిల్లీ are చామంతి ఫ్లవర్ అయి ఉండొచ్చు. ఇక్కడ చామంతి పూలు చెట్లు ఉన్నాయి కానీ దాని కలర్స్ తెలియట్లేదు, అందుకే తీసుకోలేదు. ఇది ఒక్కటి నచ్చింది. బట్ మా అత్తయ్య మా పిల్ల ఉంచదు వదిలేసే అంది, అందుకే నేను తీసుకోలేదు. సో అదనమాట. మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏ ఫ్లవర్ మీకు ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా రోజెస్లో ఏ ఫ్లవర్ ఏ కలర్ ఇష్టమో కామెంట్ చేయండి. And bye friends. And subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇండోర్ ప్లాంట్స్ మాత్రం నేను తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా పాప కోసం. అండ్ లాస్ట్గా మీకు మళ్ళీ ఒకసారి రోసెస్ చూపిస్తున్నాను చూడండి. అక్కడ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను వెళ్ళలేదు, జస్ట్ ఒక ఫ్లై తీసుకున్నాను అంతే. Bye bye friends, bye.